హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు.
విశాఖ దస్పల్లాలో విశాఖ సిటీ ఫోరం వెల్ఫేర్ సిటీ ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం. ఈ కార్యక్రమంలో విశాఖ సిటీ ఎంపీగా ఉన్న పిల్లా శ్రీనివాస్కి, అదేవిధంగా టీడీపీ రాష్ట్ర కార్యదర్శి పల్లా శ్రీనివాస్కి, అదేవిధంగా బీజేపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా మాధవ్కి, వీళ్ళ ముగ్గురికి కూడా సన్మానం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సన్మానంలో ముఖ్య అతిథులుగా కన్నబాబు, అదేవిధంగా విష్ణుకుమార్ రాజు తదితరులు పాల్గొన్నారు. జ్యోతి ఆవిష్కరణ అనంతరం ఒక్కొక్కరుగా మీడియాతో మాట్లాడుతూ వాళ్ళ అనుభవాలను మీడియాతో వ్యక్తం చేశారు. మరిన్ని విషయాలు వాళ్ళ మాటల్లోనే.
అమెరికా దగ్గర నుంచి అనకాపల్లి వరకు ఒక డాక్టర్గా పేరు పొంది, అలాగే మరొకరు డాక్టర్గా పేరు పొంది, ఈరోజు నేనైతే ఒక ఆలోచనలో ఉన్నాను, ఎంత పెద్దవాళ్ళ దగ్గర నాకు ఈ సన్మానం జరగడం నా అదృష్టమా అని నేనైతే ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. దాంట్లో పెద్దలు మీరందరూ వేరే వేరే ప్రొఫెషన్లో చూస్తూ ఈ సన్మానాన్ని పెట్టాలి. ఇక్కడ పెద్దలు శ్రీనివాస అన్నయ్య గారు, పల్లా శ్రీనివాస్ గారు కానీ, ఇంకొక అధ్యక్షులు మా బీజేపీ నుంచి మా ఎమ్మెల్యేలు కానీ మీరు కానీ పిలిచి నన్ను చేయనందుకు, ఈ సహకరించినందుకు మీ అందరికీ మరొకసారి చెప్తూ, పెద్దలు గణబాబు గారు ఈ ఏకవేదిక మీద ఉండడం, మా పెద్దన్న గారు, ఎందుకంటే నా కోసం కూడా ఎలాగే కూర్చొని ఉండేవారు ఇదే దసరాలో. ఆ రోజు కూడా విష్ణుకుమార్ రాజు గారికి ఉన్న పెద్దల
వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ ఫోరం అధ్యక్షులైనటువంటి తిలక్ గారికి, గారికి, అలాగే మా మిత్రులు ఎప్పుడు ఏ సలహా కావాలన్నా సరే విప్ గారైనటువంటి సీనియర్ నాయకులు గణబాబు గారికి, అలాగే మా మిత్రులు గౌరవనీయులు ఎప్పుడు, అలాగే మా సోదరిమణి రమా గారికి, మిగతా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా అలాగే మా మరో పెద్దలు మా ఆదిత్య కాలేజీ అధినేతలైనటువంటి శేషారెడ్డి గారికి, వేదిక ముందున్నటువంటి అధిరథ మహారథులందరికీ కూడా, అలాగే వేదిక మీద ఉన్నటువంటి మరో పెద్దలందరికీ కూడా, మా కార్పొరేటర్ సోదరిమణి కూడా అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నాకు మా స్కూల్ బ్యాచ్ అంతా కూర్చున్నారు, అందరూ పార్టీ ఏర్పాటు చేశారు. మీరు నన్ను తొందరగా పంపించకపోతే వాళ్ళన్నీ ఖాళీ చేస్తారేమో అని ఒక సన్మానం అందుకోవడం కేవలం నాకే కాదు, ఈ ప్రాంతంలో పుట్టినందుకు గాను ఉత్తరాంధ్ర వాసులందరికీ చేస్తున్నట్టుగా నేను భావిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తీసుకోవాలి, అందుకోవాలి, పెద్దలు పిలిచేటప్పుడు ఖచ్చితంగా రావాలనే ఒక ఆలోచనతో మరి ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత మిమ్మల్ని అందరినీ చూసిన తర్వాత మా మీద ఉన్నటువంటి బాధ్యతలు మరొకసారి గుర్తు చేసే విధంగా ఉంది. ఖచ్చితంగా ఈ సన్మానానికి తగ్గట్టుగా మా ప్రవర్తన ఉంటుంది. అభివృద్ధి వైపు అడుగులు వేస్తాం. ఈ ప్రాంతానికి అందరి
ఎందుకంటే వ్యవస్థాపకుల్లో వైజాగ్ సిటిజన్ ఫోరం ఆరోగ్యరీత్యా బాగాలేకపోయినా ఆయన వచ్చి కూర్చుని, ఎందుకంటే మా నాన్నగారికి అత్యంత ఆప్తుడు, అందుకని ముందుగా ఆయన సంబోధించాను. ఇంటి పేరు విద్యార్థిగా విద్యార్థి వెంకట్రావు ఇక్కడ విద్యా సంస్థల అధినేతలు ఈ వేదిక మీద రావడానికి ప్రధాన కారకుడైనాడు. డైట్ కాలేజ్ అని అనాలా లేదా దాగిరభద్ర గారు అబ్బాయి అనాలా తెలియదు, కానీ మా రత్నాకర్ ఇప్పుడు విద్యా సంస్థల నుంచి వచ్చాడేమో అని అనుకుంటున్నాను. అదేవిధంగా కుటుకుపల్లి సూర్యారావు గారు పద్మశ్రీ. వేదిక అంతా చూస్తూ ఉంటే మా వైస్ ఛాన్సలర్ గారు ఇప్పుడే ఒక మంచి న్యాయవాదిగా పేరొందిన రెడ్డి నాయుడు గారు ఆలస్యంగా వచ్చినా లేట్గా వచ్చినా లేటెస్ట్గా వచ్చారు. అంటే మిగిలిన వాళ్ళందరూ రాజకీయ నాయకులు. శేషారెడ్డి గారు ఇప్పుడే వెళ్ళినట్టున్నారు, ఉన్నారా? ఓకే. నేను చాలా కార్యక్రమాలు వారితో వచ్చాను. ఏ రంగంలో ఒక అచీవ్ చేసినా వారిని వచ్చి సత్కరించడం, సమాజానికి పరిచయం చేయడం అనేటువంటి కార్యక్రమంతో వారు గత కొన్నేళ్ళుగా యాక్టివిటీస్ చేస్తూ ఉన్నారు. దానిలో పార్టీల తాలూకా అధ్యక్షులు విశాఖపట్నంలో ఉన్నప్పుడు ఇక్కడ నగర మేయర్గా ఎన్నిక కావటం, మరి పీలా శ్రీనివాస్ గారిని ముగ్గురిని కలిపి ఒక చోట సత్కారం అనేటువంటిది మొట్టమొదటి చేసే అవకాశం కూడా మీకే దక్కుతుందని ప్రయత్నం చేశాం. మాధవ్ గారికి మరి సడన్గా ఢిల్లీలో ఉండిపోవడం వల్ల వీరిరువురికి కూడా ఈరోజు చాలా ఒక మంచి డయాస్, ఇక్కడ మంచి ప్లాట్ఫామ్ క్రియేట్ చేశారు సిటీలో. ఏదైతే ఒక ఇంపార్టెన్స్ ఉండేటువంటి అంశానికి సంబంధించి
పల్లా శ్రీనివాసరావు గారికి ఈనాటి సన్మాన గ్రహీత మీ అందరి ఆశీస్సులతో, వేదిక మీద ఉన్న పెద్దల ఆశీస్సులతో, వేదిక మీద ఉన్న ముందున్న పెద్దల ఆశీస్సులతో మేయర్గా పదవి బాధ్యతలు చేపట్టడానికి ముఖ్య కారకులు మీ వేదిక మీద పెద్దలందరూ. ఇక్కడ కొందరు లేరు, మన వంశీ గారు కానీ, వెలగపూడి గారు కానీ, మన భరత్ గారు కానీ, గంటా శ్రీనివాసరావు గారు కానీ, అలాగే ముఖ్యంగా మన ప్రాంతవాసి సీఎం రమేష్ గారు కానీ, అందరూ ఆశీస్సులతో విష్ణుకుమార్ రాజు గారు కానీ, నా ముందని మా కుటుంబం మీద ఉన్న మమకారంతో, మా తండ్రి మీద ఉన్న గౌరవంతో, మా తమ్ముడు గతంలో పార్టీ సర్వీస్ చేసింది గుర్తించి ఆ మెయిన్ పీఠం మీద కూర్చోబెట్టేందుకు అందరికీ నాకంటే వయసులో పెద్దవాళ్ళందరూ కూడా శిరస్సు వచ్చి పాదవందనం చేస్తారు. ఎందుకంటే అది అంతా చాలా మిరాకిల్. అందరూ కూడా రాష్ట్రం అంతా, ఉమ్మడి రాష్ట్రం అంతా విశాఖ వైపే చూసింది అవిశ్వాస తీర్మానం రోజు. ఎందరికి ఎన్ని పనులు ఉన్నా సరే మన ఇంట్లో మనిషి మేయర్ అవుతున్నారనే ఆలోచనతో అందరూ కూడా ఆ రోజు అంత కష్టపడి కార్పొరేటర్లు కానీ, మేయర్లు కానీ, ఎమ్మెల్యేస్ కానీ, ఎమ్మెల్సీలు కానీ అందరూ కూడా చేసినందుకు అందరికీ ఈ సందర్భంగా వేదిక మీద పెద్దలందరూ కూడా సమయాభావం లేకుండా అందరికీ పేరు పేరు అందరి తరపున మరొక్కసారి అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలుపుకుంటూ ప్రతి ఒక్కరు తెల్లవారులు కూడా గర్వ గారు కానీ, పల్లాశ్రీ గారు కానీ, భరత్ గారు కానీ, విష్ణుకుమార్ రాజు గారు కానీ అందరూ కూడా చాలా నాకే ఆశ్చర్యపించింది, ఇంత మమకారం ఉందా మా తమ్ముడి మీద. అంత మమకారం చూపించినందుకు వేదిక మీద పెద్దలందరూ కూడా మా కుటుంబం తరపున మరొక్కసారి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలుపుకుంటూ మీ అందరి ఆశీస్సులతో ఇంకా మంచి పేరు తెచ్చుకోవాలని వేదిక మీద ఉన్న పెద్దలందరినీ కోరుకుంటున్నాను.
వ్యక్తి పల్లా శ్రీను గారు. నిజంగా ఆయనకి పొలిటికల్గా నాకు ఆయనకి పెద్దగా ఇది లేకపోయినా కూడా ఈ మధ్యకాలంలో ఇదైనప్పుడు నేను 2000 నాన్నగారు చనిపోయిన తర్వాత నేను చైర్మన్ అయిన తర్వాత చైర్మన్ అయ్యాను. కానీ ఈ మధ్యకాలంలో ఆయనతో పరిచయం అయినప్పుడు ఎంత చైర్మన్ గారు చైర్మన్ గారు అంటూ ఉంటే నిజంగా ఆయన్ని అంటే ఆయన అంత అంత ఆప్యాయతంగా ఈరోజు ఒక చైర్మన్ గారు అంటే గుర్తించి నన్ను పిలవడం అన్నది నిజంగా కూడా నేను చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. నేను ఏదైనా మన ఉత్తరాంధ్రకు సంబంధించి కీలకమైన పదవులు ఏవైతే ఉన్నాయంటే మన రాష్ట్రంలో అది ఒకటి టీడీపీ పార్టీ ప్రెసిడెంట్ ఎవరైతే ఇప్పుడు పీలా శ్రీను గారు ఉన్నారు, పల్లా శ్రీను గారు ఉన్నారు. సెకండ్, భారతదేశంలోనే largest party Bharatiya Janata party president ఎవరైతే మాధవ్ గారు ఉన్నారో. ఇంకొకటి మన ఆంధ్రాలో కీలకమైన పోస్ట్ ఏది ఉందంటే జీవి.
విచ్చేసిన అందరిలో మా ఎమ్మెల్యేస్ అందరిలో కూడా మేము అందరం ముద్దుగా పిలిచే పేరు గణబాబు గారు కాదు, మా హెడ్ మాస్టర్ గారు అంటాం. ఎందుకంటే ఆయన దగ్గర నేర్చుకోవాల్సినవి మేము చాలా ఉంటాయి. అంత మంచి చాకచక్యం ఉంటుంది, అన్ని విధాలుగా ఆయన సీనియర్ మోస్ట్ ఎమ్మెల్యే గారు. ఆయన దగ్గర నేర్చుకుని మేము కూడా ఏదో కొంత ప్రయత్నం చేస్తున్నాం ప్రజాసేవ గురించి. అట్లాగే ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన పీలా శ్రీనివాస్ గారికి, అట్లాగే గౌరవనీయులు మేయర్ గారు పల్లా శ్రీనివాసరావు గారు, అట్లాగే సురేంద్ర గారికి, ఎక్స్ఎమ్మెల్యే శేషారెడ్డి గారికి, కూటికుప్పల సూర్యారావు
గారికి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విప్ పశ్చిమ శాసనసభ్యులు గణబాబు గారికి, అలాగే మన సిటీ మేయర్ పీలా శ్రీనివాసరావు గారికి, విష్ణుకుమార్ రాజు గారు శాసనసభ్యులు గారికి, అలాగే వేదిక మీద ఉన్న మన ఆర్ఆర్ ఆనంద్ గారికి, ప్రొఫెసర్లకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదములు. చాలా సంతోషం, ఎందుకంటే ఒక మంచి కార్యక్రమం మన విశాఖ నగరానికి సంబంధించిన నాయకులు, ముఖ్యంగా ప్రథమ పౌరుడు పీలా శ్రీనివాసరావు గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ సుమారు 2 కోట్లు సభ్యులున్న తెలుగుదేశం పార్టీకి రాష్ట్ర అధ్యక్షులుగా వ్యవహరిస్తున్న పల్లా శ్రీనివాసరావు గారికి, అలాగే బీజేపీ రాష్ట్ర
బాధ్యులు తిలక్ గారికి, వారి కార్యవర్గ సభ్యులందరికీ, పెద్దలు గౌరవనీయులు శాసనసభ్యులు విష్ణు కుమార్ రాజు గారికి, సందర్భాల నుంచి వేదిక మీదకు ఒక గొప్ప మేయర్ను ఒకరిని తీసుకొని వస్తూనే విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం జిల్లాలో రాజకీయాల్లో ఒక స్పష్టమైన చరిత్ర కలిగినటువంటి విష్ణుకుమార్ రాజు గారు, పల్లా శ్రీనివాసరావు గారు, గణబాబు గారు ఇక్కడ ఉండడం నేను చాలా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నేను నా కోసం చెప్పారు, నేను జయప్రకాష్ నారాయణ గారితో దాదాపుగా ఒక 25 సంవత్సరాల నుంచి బాధ్యులు తిలక్ గారికి, వారి కార్యవర్గ సభ్యులందరికీ, పెద్దలు గౌరవనీయులు శాసనసభ్యులు విష్ణు కుమార్ రాజు గారికి, సందర్భాల నుంచి వేదిక మీద ఒక గొప్ప మేయర్ను ఒకరిని తీసుకొని వస్తూనే.
కాలేరు. కానీ ఇక్కడ ఈ మేయర్ పదవికి మొన్నే బాధ్యతలు చేపట్టినటువంటి పీలా శ్రీనివాసరావు గారు మాత్రం తప్పకుండా మన ప్రాంతానికి ముఖ్యంగా విశాఖపట్నం జిల్లా అలాగే ఉమ్మడి అనకాపల్లి రెండు కలిసి ఉన్నటువంటి జిల్లాల్లో ఇప్పుడు జీవీఎంసీ ప్రధానంగా ఉంది కాబట్టి అనకాపల్లి మున్సిపాలిటీ కూడా మరి 5 వార్డుల కింద విలీనమైనటువంటి సంగతి తెలిసిందే. భీమిలి మున్సిపాలిటీ కూడా జీవీఎంసీలో విలీనమైనటువంటి సంగతి తెలిసిందే. కాబట్టి అనకాపల్లి, భీమిలి, విశాఖపట్నం.
అంత గొప్ప సంబంధాలు లేకపోయినా నాకు మంచి సంబంధం ఉంది వాళ్ళ నాన్నగారితో, మహాలక్ష్మి నాయుడు గారితో. తర్వాత వాళ్ళ అన్నయ్య పీలా గోవింద్, ఎందుకంటే మా ఊరు అల్లుడు, మా కేజీపురం అల్లుడు. వీరిద్దరితోనే సత్సంబంధాలు ఉన్నాయి. ఆయన ఎందుకు వచ్చానంటే కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయండి. అది ఏంటంటే మొట్టమొదటి ఈ సమావేశంలో ఇది చాలా మంచి పని చేశారు వెంకట్రావు వీళ్ళందరూ కూడా. మొదటిది ఏంటంటే ఆయన ఉత్తరాంధ్ర వాడు, రెండోది ఏంటంటే ఒక బీసీ చెందినవాడు, ఇక మూడోది ఏంటంటే వండర్ఫుల్ పేరెంటల్ బ్యాక్గ్రౌండ్, మంచి తండ్రి. పీలా మహాలక్ష్మి గారు చిన్న విషయం కాదండి, ఆయన ఉన్నాడు. సో ఈ మూడు ఫ్యాక్టర్ తీసుకున్న తర్వాత తప్పకుండా ఇక్కడ రావాలి అనిపించింది. ఎందుకంటే ఈరోజు ఒక విషయం గుర్తించాలి, మన నిజంగా తెలుగుదేశం పార్టీని కూడా మనస్ఫూర్తిగా నేను, మీరు, ఈ ఉత్తరాంధ్ర వాసులు అభినందించాలి. ఎందుకు అభినందించాలంటే ఒక ఉత్తరాంధ్రానికి చెందిన వ్యక్తికి, అది ఒక బీసీకి బ్యాక్వర్డ్ క్లాస్ చెందిన ఒక వ్యక్తిని ఈరోజు మేయర్గా చేశారంటే అది ఆ ఘనత తెలుగుదేశం పార్టీకి కూడా చెందుతుంది. అందుకని మనం మనస్ఫూర్తిగా అభినందించాలి. అలా అభినందించడం కోసం నేను ఈరోజు ఇక్కడికి వచ్చాను. అయితే ఒక్కటి ఏంటంటే పీలా మహాలక్ష్మి గారు ఎలా బ్రతికారో అందరికీ తెలుసు.